Save soil one and all. ఈరోజు మనం మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క బత్తాయి తోట ఆర్వైటి శివ గారిది, తాడిమర్రి మండలంలో తాడిమర్రి గ్రామంలో ఉన్న బత్తాయి తోటని మీరు చూస్తున్నారు. ఈరోజు జనవరి 3వ తారీఖు 2025వ సంవత్సరం. బత్తాయి పండించేటువంటి రైతులు చాలామంది రైతులు కూడా చెట్లు ఎదగడం లేదు, మా తోటలో సరైనటువంటి పూతలు రావడం లేదు, మా తోటలు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా లేవు, ఆకులు సరైనటువంటి ఆరోగ్యంగా ఉండవు, సరైనటువంటి ఎదుగుదల లేదు, సరైనటువంటి కాపు లేదు అని ఫీల్ అవుతుంటారు. అలాగనే మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క బత్తాయి తోట ఏదైతే ఉందో ఈ బత్తాయి తోటని శివ గారు కూడా కరెక్ట్గా 6 నెలల కిందట ఈ తోటని కంప్లీట్గా తీసేద్దాం అనుకున్నారు. అంటే బత్తాయి తోట నేను పండించలేను, ఇంకా నా వల్ల కాదు, ఈ యొక్క చెట్లు డెవలప్ అవ్వవని. కానీ ఇక్కడ మీరు చూస్తున్నారు చెట్టుకు వచ్చినటువంటి పూత, అంటే చెట్టు యొక్క మొదలు భాగంలో చిట్ట చివరి భాగంలో కూడా చూసుకోవచ్చు వచ్చినటువంటి పూతనంతా మీరు గమనిస్తున్నారు. ఈ యొక్క శివ గారితోనే మనం ఉన్నాం. ఈ యొక్క తోటలో అంటే మీరు చూడొచ్చు వచ్చినటువంటి పూత కూడా ఎంత గాఢంగా వచ్చిందో. మీరు అబ్జర్వ్ చేస్తే వచ్చినటువంటి పూత గాఢంగా రావడం అవ్వచ్చు, వచ్చినటువంటి ఇగుర్లు కూడా ఎంతెంత జంపు వచ్చాయి. అంటే మనం శివ గారిని అడిగి తెలుసుకుందాం, తీసేద్దాం అనుకున్నటువంటి బత్తాయి తోటని ఇంత అద్భుతంగా ఎలా చేశారో మనం తోటను చూస్తూ మనం శివగారితో మాట్లాడుతూ తెలుసుకుందాం. శివగారు, ఇప్పుడు మీరు చెప్పండి, అంటే మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క తోటలో వచ్చినటువంటి పూత కావచ్చు, అంటే మీరు తడి వేసిన తర్వాత వాడు పెట్టిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈగురు, అంటే ఇక్కడ చూస్తున్నటువంటి ఈగురు కావచ్చు, ఈ పూత కావచ్చు, అంటే ఇక్కడ చూస్తే గుత్తుల గుత్తుల ఈ యొక్క అంటే ఇగురు కావచ్చు, పూత కావచ్చు. మరి ఎందుకు మీరు గత 6 నెలల కిందట ఈ బత్తాయి చెట్లనే తీసేద్దాం అనుకున్నారు? ఇప్పుడు మీరు చూస్తే అంటే ఈ తోట ఇంత అద్భుతమైనటువంటి అంటే కాపు కావచ్చు, ఇగురు కావచ్చు, అంటే శంకు లేకుండా ఉండడం, అంటే ఎందుకు మళ్ళీ తోటని ఇంత అద్భుతంగా తీసేయాలనుకున్న తోట ఇలా ఎందుకు మారింది?
ఇంతకుముందు మాకు గైడెన్స్ లేదు సార్.
ఓకే.
ఏ మందులు కొట్టినా టైం టు టైం కనుక్కోలేక దానిలో ఇబ్బంది పడేది చాలా. ఇంక వద్దురా ఇవి చెట్లు అనుకునే సారికి వచ్చింది సార్. మీరు మాకు పరిచయం అయినప్పటి నుంచి 6 నెలలకి 4 నెలల నుంచి కరెక్ట్గా దీనికి పద్ధతిగా కరెక్ట్ టైంలో ఇడుచుకున్నాం సార్ మందులు. చెట్టు చెట్టు కొట్టుకున్నాము.
ఓకే ఓకే,
అటు నుంచి తోట రోజు రోజు ఇంప్రూవ్మెంట్ అయింది సార్.
రోజు రోజు ఇంప్రూవ్మెంట్. అంటే ఇంత అద్భుతంగా ఈ తోట అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారంటే ఎక్కడ చూసుకున్నా కూడా ప్రతి కొమ్మలో నుంచి కూడా, అంటే ఇక్కడ చూస్తే మీరు ఒక్క కొమ్మలో చూస్తే ఇక్కడ ఉన్నటువంటి వచ్చిన ఆకు కావచ్చు, ఆకుతో పాటుగా పూత, అంటే ఇక్కడ చూడవచ్చు, ఎక్కడ చూసుకున్నా కొమ్మలకు ప్రతి కొమ్మలో కూడా ఏ కొమ్మలో చూసుకున్నా ప్రతి కొమ్మలో ఇంత కాపు వచ్చింది కదా. అంటే ముఖ్యంగా అంటే ఈ తోట ఇంత అద్భుతంగా తిరగడానికి ముఖ్య కారణం అంటే ఏం చెప్తారు?
శ్రీయాన్ కంపెనీ మందులు బాగా పనిచేసినాయి సార్.
శ్రీయాన్ కంపెనీ మందులు పనిచేసాయి. అంటే ఎట్లా ఇప్పుడు శ్రీయాన్ కంపెనీ మీకు ఎలా తెలిసింది? అంటే శ్రీయాన్ కంపెనీ మందులు వాడాలని ఎలా అనిపించింది?
పక్కన మా తోట అవతల చంద్రశేఖర్ రెడ్డి మామ వాడింటే అది చూసి
చంద్రశేఖర్ రెడ్డి గారి తోటలో చూసారు. అంటే గత సంవత్సరం ఆయన వాడారు, ఆయన తోట అద్భుతంగా ఉంది, ఈ సంవత్సరం మీరు వాడాలనుకున్నారు.
వాడారు, బాగుందని నమ్మకంతో వాడినాం సార్.
ఓకే, సో ముఖ్యంగా తోటలోని ప్రతి కొమ్మలో ప్రతి భాగంలో కూడా చూసుకున్నట్లయితే కనుక, అంటే ఏదైనా ఒక రైతు ఇక్కడ చూస్తే ప్రతి కొమ్మలో అంటే ఇక్కడ వచ్చినటువంటి ఈ పూతలు కావచ్చు, అంటే ముందుకు సాగినటువంటి విధానం కావచ్చు, సాగినటువంటి వచ్చినటువంటి ఆకు వెడల్పు కావచ్చు. ముఖ్యంగా శివాన్ని అడిగి తెలుసుకుందాం. శివాన్న, ఇప్పుడు మీరు ఇంతకుముందు మీ తోటలో మీరు ఉన్నప్పుడు, మీరు తోటకు వచ్చినప్పుడు అంటే ఇంతకుముందు మీ తోటని 6 నెలల కిందట ఈ యొక్క తోటని మీరు తీసేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు తోట చూస్తే ఇంత అద్భుతంగా, అంటే ఇంత తోటలో ఏ కొమ్మలో చూసుకున్నా ఏ భాగంలో చూసుకున్నా కూడా కొంచెం ట్రెండ్, ఇంత అద్భుతమైనటువంటి పూత ప్రతి ఒక్క మొక్కలో, ప్రతి ఒక్క కొమ్మలో, ప్రతి ఒక్క గెనుపు గెనుపులో వచ్చినటువంటి కొమ్మలో పూత. మీరు చెప్పండి శివగారు, అంటే ఇంతకుముందు మీరు మీ తోటకు వచ్చినప్పుడు ఏమని ఫీల్ అయ్యేవాళ్ళు? ఇప్పుడు ఈ శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు ఏవైతే వాడుతున్నారో, అంటే ఇక్కడ మీరు చూస్తున్న విధంగా ఈ శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు వాడుతున్నారు కదా, ఇవన్నీ కావచ్చు, అంటే ఇక్కడ మైక్రోబి 99 కావచ్చు, రైజాన్ గుళికలు, తైలా కావచ్చు, పాట్ బి, జీనాన్, శ్రీయాన్ ఎనర్జీ, పుష్పల్, అదేవిధంగా ZX 900, అదేవిధంగా అల్జికాన్, ఇవన్నీ వాడారు కదా. ఇంతకుముందు మీరు తోటకు వచ్చినప్పుడు ఏమని ఫీల్ అయ్యేవాళ్ళు? ఇప్పుడు మీ తోటకు వస్తే మీకేమనిపిస్తుంది?
ఇంతకుముందు అసలు తోటలో ఉండబుద్ధి కాకపోయి సార్.
తోటలో ఉండబుద్ధి కాకపోయా,
అసలు ఎక్కడ చూసినా ఎరుపు శంకు ప్రతి ఒక్కటి ఘోరంగా ఉండే సార్ చెట్లు. ఊరు వచ్చినా కానీ రైతులకు చూపిస్తే అంట్లు మంచివి కాదు, నీళ్ళు ఎక్కువ పెట్టినావు, భూమి మంచిది కాదు, ఇట్లా చెప్తాను సలహాలు.
నీళ్ళు, భూమి మంచిది కాదు, అంట్లు మంచివి కాదు, ఏకంగా నీళ్ళు ఎక్కువ పెడుతున్నాం అంటే
అంట్లు మంచివి కాదు, నీళ్ళు ఎక్కువ పెట్టినావు, ప్రతి ఒక్కటి ఇట్లా అన్ని గైడెన్స్ లేక విపరీతంగా.
నెగటివ్ మాట్లాడేవాళ్ళు.
ఇప్పుడు సార్, ఇప్పుడు వస్తే తోటలేక నా తోటలేక సార్ ఒక గంట ఏరియా రైతు కానీ చూడాలి సార్, అట్లా పెట్టినారు సార్ తోట.
కానీ ఇప్పుడు తోటలోకి వస్తే ఏమని మాట్లాడుతున్నారు? తోట అంత అద్భుతంగా
అంతా సియాన్ కంపెనీ సార్, మంచి కంపెనీ సార్. ఇప్పుడు ధైర్యంగా రైతు వాడచ్చు సార్ దీన్ని.
శ్రీయాన్ కంపెనీ ధైర్యంగా రైతు వాడుకోవచ్చు
ఎక్సలెంట్ రిజల్ట్ సార్, ప్రతి ఒక్కటి ఎక్సలెంట్ రిజల్ట్స్.
ప్రతి ఒక్కటి. మీ తోటలో ఎక్కడ చెట్లు
ఏడే కానీ ఎక్కడే కానీ ఒక్క లోపంగా లేకుండా తీసుకొచ్చినారు సార్ తోట.
తీసుకొచ్చు అంటే తోటలో ఎక్కడ చెట్లు చనిపోవడం లేదు, బంక గారడం లేదు,
ఎక్కడ ఒక్క చెట్టు కానీ చావలేదు, ఏంది లేదు సార్, క్యాంకర్ లేదు, మంగు లేదు, నల్లి ఏటివి లేవు సార్ ఇప్పుడు.
ఏంది లేదు. సో ఇక్కడ శివ గారు చెప్పిన మాటలన్నీ మీరు విన్నారు. అంటే బత్తాయి తోటలు పండిస్తున్నటువంటి రైతులు మీ యొక్క మొక్కలు సరిగా ఎదుగుదల లేకపోయినా, అదేవిధంగా ఇందాక శివ గారు అన్నారు అంట్లు మంచివి కాదు, నేల మంచిది కాదు, ఈ నీళ్లు మంచివి కాదన్నారు. మరి నేల ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మనం ఎప్పుడైతే మన తోటని అద్భుతంగా తీసుకెళ్ళడానికి వాడవలసినటువంటి, అంటే అవలంబించవలసినటువంటి బత్తాయి తోటలో పద్ధతులు అవ్వచ్చు, అదేవిధంగా ఆ తోటకి, ఆ మొక్కకి ఏ ఏ సమయంలో ఏమి అవసరమో దాన్ని మనం తెలుసుకొని ఇవ్వగలిగితే అసలు ఈ తోటను తీసేద్దాం అనుకున్నటువంటి బత్తాయి తోటని ఇంత అద్భుతంగా మీరు చూసారు అంటే తోటంతా మీకు తిప్పి చూపించడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి తోటగా మార్చుకోవాలని ప్రతి ఒక్క రైతుకు కూడా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, మీ పొలంలో ఒకవేళ మొక్కలు చనిపోతున్నా, తాట పగిలినా, బంక కారుతున్నా, ఉన్నట్టుండి చెట్లు డల్ అయి ఏదైనా ఇబ్బందులు పడుతున్నా, అదేవిధంగా చెట్లు ఎదుగుదల సరిగా లేకపోయినా, ఎప్పుడు శంకు ఆకుతో ఉన్నా, వీటన్నిటికీ మీరు పరిష్కారం చేసుకొని మీ యొక్క బత్తాయి తోటల్ని కూడా ఇందాక శివ గారు చెప్పినట్టు తోటని అంటే నలుగురు వచ్చి తోట చూసినప్పుడు ఇంత అద్భుతంగా ఉంది, తోటలో ఒక గంట సేపు బయటికి వెళ్ళలేకుండా ఉండి చూద్దాం అన్నంత అద్భుతంగా తోటని తీర్చిదిద్దుకోవాలనుకుంటే కనుక మీరు కూడా ఇక్కడ కనపడుతున్నటువంటి శ్రీయాన్ కంపెనీ వారి సలహాలు కావచ్చు, శ్రీయాన్ కంపెనీ వారి ఇక్కడ కనపడుతున్న ఉత్పాదనలు కూడా మీరు కూడా వాడుకొని మీ యొక్క బత్తాయి తోటల్ని ఇంత అద్భుతంగా చేసుకోవచ్చు అని చెప్పడానికి సంతోషం వ్యక్తం చేస్తూ, మీరు కూడా శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు కావాలనుకున్న శ్రీయాన్ కంపెనీ వారి సలహాలు, వారి సూచనలతో మీ యొక్క బత్తాయి తోటల్ని ఇంత అద్భుతంగా చేసుకోవాలనుకుంటే కనుక 9390421079 అనేటువంటి నంబర్కి మీరు కూడా కాల్ చేసి మీ యొక్క బత్తాయి పంటల్ని కూడా ఇంత అద్భుతంగా చేసుకోవచ్చు అని సంతోషం వ్యక్తం చేస్తూ, చిట్ట చివరిగా శివ గారిని ఒకే మాట తెలుసుకుందాం. మీరు ఓవరాల్గా చెప్పండి, ఒక రైతుగా బత్తాయి పండించే రైతులకు మీరు ఏం చెప్తారు?
మాకు 4 నెలల కింద మీరు పరిచయమైనప్పుడు సార్, నీ తోటలో శంకు అనేది 6 నెలల కిందట పరిచయమైనప్పుడు ఒక్క శంకు చెట్టుగా ఉండదు శివ, నన్ను 6 నెలలు నా చేతిలో పెట్టి నీ తోట అన్నారు సార్.
6 నెలల కిందట.
అన్నట్లుగానే మీరు మాట నిలబెట్టుకుని బాగా పండించినారు సార్. మైన్ ఎక్సలెంట్ సియాన్ జీనాను 11 మందు సార్, ఏది కొట్టినా అన్నిటి చోట్ల రియల్ సార్.
6 నెలలు ఎందుకంటే ఓకే, సో అంటే ఈ తోట 6 మంత్స్ బ్యాక్ మనం రావడం జరిగింది. ఆ రోజు చెప్పాం, మీ తోటని అద్భుతంగా మార్చడానికి ఒక 6 నెలల సమయం పడుతుంది. ఈ 6 నెలల సమయంలో చెప్పినట్టు విధంగా చెప్పిన ఉత్పాదనలు వాడుకుంటూ మీరు కూడా ఇంత అద్భుతంగా మీ తోటను చేసుకోవచ్చు అని చెప్పాం. అన్నట్టుగానే 6 నెలల్లోనే ఆ యొక్క తోటలో వచ్చినటువంటి కాపు కావచ్చు, మొక్క ఎదుగుదల కావచ్చు, వచ్చినటువంటి ఇగురు కావచ్చు, వచ్చినటువంటి ఇగురులో పత్రం కనపడుతున్నటువంటి వెడల్పు కావచ్చు, అంత అద్భుతంగా శంకురహితంగా చెట్లు చనిపోకుండా, ఎండుపుల్ల పడకుండా, బంక కారకుండా తోటని ఇంత అద్భుతంగా చేసి చూపించగలిగాం. ప్రతి ఒక్క రైతు సోదరుడి కళ కూడా బత్తాయి తోటని ఇంత అద్భుతంగా చేసుకోవాలన్న ఒక ఆశ ఉంటుంది. మరి ఒకసారి చెప్తున్నాను, మీరు కూడా మీ యొక్క బత్తాయి తోటల్ని ఇంత అద్భుతంగా మార్చుకోవాలంటే శ్రీయాన్ కంపెనీ వారిని సంప్రదించండి. Thank you Shiva గారు, మీ యొక్క విలువైన సమాచారాన్ని మీరు రైతులతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. Thank you.